Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక అలేఖ్య ఆదిత్యల ప్రేమ గురించి చాటుగా చూసి తెలుసుకున్న చైతన్య, ఇక చైతన్య అలేఖ్యని తన తండ్రితోటి ఇంటికి పంపించబోతున్నాడు. ఇక ఆనంది ఆదిత్యల మధ్య ఈ అలేఖ్య ఉండకూడదని తనకి బుద్ధి చెప్పి తన తండ్రితో ఇక తనని పంపించబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సునంద శశికాంత్ అయితే ఇక ఆనంది ఆదిత్య సంతోషంగా ఉండాలంటే వాళ్ళిద్దరూ ఇంకా వేరువేరుగానే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఈ అలేఖ్య రావద్దంటే వాళ్ళిద్దరికీ ఆగిపోయిన శోభనం చేయాలి. ఇక ఆ శోభనం ఏర్పాట్లు చేసినాక వాళ్ళిద్దరూ సంతోషంగా గడుపుతారు. ఆ విధంగా ఇక ఆదిత్య ఆనందిపై ప్రేమ ఎక్కువగా పెంచుకుంటాడు. ఇక అలేఖ్యని దూరం పెడతాడు అని ఇక సునంద అయితే శశికాంత్తో చెప్తూ ఉంటుంది. అప్పుడు శశికాంత్, సరే సునంద, నువ్వు అనుకున్నట్లే వెంటనే ఇక ఆనంది వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ చేసి చెప్తాను అని ఇక చెప్తూ శశికాంత్ ఇక సింహాద్రికి ఫోన్ చేసి శోభనం ఏర్పాట్ల గురించి చెప్పేస్తాడు. ఇక సింహాద్రి పద్మమ్మలు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆనందికి జరగవలసిన ముద్దు ముచ్చట ఆ రోజు అలేఖ్య వల్ల దూరం అయిపోయిందని ఇక చాలా బాధపడ్డారు కదా. ఈరోజు శశికాంత్ చెప్పిన మాటలు విని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఈ రోజునైనా ఇక ఆనంది సంతోషంగా ఉండాలి అని ఇక తన అనుకుంటూ ఉంటారు. ఇక తన తల్లిదండ్రులు సింహాద్రి పద్మమ్మలైతే. ఇక సునంద అయితే శోభనం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటుంది. అటుపక్క జీవన, ఇదేంటి ఆ రోజు ఆపేయాలనుకున్న శోభనం ఆగిపోయింది, కానీ మళ్ళీ అత్తయ్య గారేంటి ప్లాన్తో ఇక ఆదిత్య బావగారికి ఆనందికి మళ్ళీ శోభనం ఏర్పాట్లు చేస్తుందేంటి? ఈ శోభనం ఏర్పాట్లు చేస్తే ఇక వాళ్ళిద్దరూ కలిసిపోతే ఈ అలేఖ్యని దూరం పెడతాడు బావగారు. ఇక ఆనంది ఇక చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఆ సంతోషంగా ఉండకూడదు వీళ్ళు, అంటే ఏం చేయాలి అని ఇక జీవన అయితే ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది అని ఇక జీవన అటు ఇటు తిరుగుతుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ శోభనాన్ని కూడా ఆపేయాలి, ఆ రోజు ఆపేసినట్లే ఇక ఈరోజు కూడా ఏదైనా చేయాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన అయితే ఈ ఆది ఆనందిని ఇంట్లో నుంచి పంపించేసి ఈ అలేఖ్యని ఈ ఇంట్లో ఇక ఆదిత్య భార్యగా నిలబెట్టాలి, ఇక ఆస్తి ఇక నా సొంతం చేసుకోవచ్చు ఆ విధంగా అయితే అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన ముందుగా ఈ అలేఖ్యని కలవాలి.
ఈ అలేఖ్యకి ఈ విషయం తెలియదనుకుంటా. వెంటనే ఇక ఆదిత్య ఆనందిల శోభనం గురించి చెప్పేయాలి, ఇక తనైనా ఏదైనా చేసి ఆపేస్తుందేమో అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. వెంటనే జీవన అలేఖ్య ఉన్న రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక అలేఖ్య జీవనను చూసి, ఏంటి జీవన ఎందుకు ఇలా వచ్చావు అని అంటూ ఉంటుంది. ఏంటి ఎందుకు వచ్చానంటావేంటి, అక్కడ కొంపలు మునిగిపోతున్నాయి. ఇక ఆదిత్య బావగారు ఆనందికి శోభనం ఏర్పాట్లు మా అత్తయ్య మామయ్య గారు చేస్తున్నారు. ఇంకా నిన్ను బావగారికి దూరం చేయాలని ఆనందిని దగ్గర చేయాలని చూస్తున్నారు. ఆనంది అంటే బావగారికి ఇష్టం లేకపోయినా ఈ శోభనం ఏర్పాట్లు చేసే ఏదో ఒకటి వాళ్ళిద్దరూ కలిసేలా చేస్తారు అత్తయ్య మామయ్య. కాబట్టి నిన్ను దూరం చేయాలని ఇదంతా చేస్తున్నట్టుంది. కాబట్టి నువ్వు వెంటనే ఇక ఈ శోభనాన్ని ఆపేయాలి, ఎలాగైనా ఈ శోభనం జరగకుండా చేయాలి, ఇక నీ బాధ్యతే, ఇక నేను ఏమీ చేయలేను అని జీవన ఇక చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్యకైతే అప్పుడే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఏం చెప్తున్నావు, ఆనంది అక్కకి ఆదిత్యకి శోభనమా అని అంటూ ఉంటుంది. అవును శోభనమే ఈరోజు, కాబట్టి వాళ్ళిద్దరూ కలవకుండా నువ్వే చేయాలి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండకూడదు అని ఇక జీవన చెప్పగానే ఇక అలేఖ్య ఖచ్చితంగా నేను ఈరోజు ఆదిత్యకి నాకు గతం గుర్తుకు వచ్చిందని, ఇక నేను నిన్ను ఇంకా మర్చిపోలేనని, నేను తనని ప్రేమిస్తూనే ఉన్నానని, తను నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాను, ఇక లేకపోతే ఇక నేను తను నా జీవితంలో లేకపోతే నేను చనిపోతానైనా చెప్తాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడు జీవన, నువ్వు కరెక్టుగా ఆలోచించావు అలేఖ్య, ఇక వెంటనే నీకు గతం గుర్తుకు వచ్చిందని ఇక తనని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోనని, తనతోటే జీవితాంతం ఉంటానని ఇక ఏదో ఒకటి చెప్పి మళ్ళీ ఆదిత్య బావగారిని నీ సొంతం చేసుకోవాలి, అలాగైతేనే ఈ శోభనం ఏర్పాట్లు జరగాలి, మళ్ళీ ఆదిత్య బావగారు నీ సొంతమైపోతారు. ఇక ఈ ఆనందిని అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారు కదా, కాబట్టి ఈ ఆనందిని బయటికి పంపించేస్తారు అని ఇక జీవన చెప్పగానే వెంటనే ఇక నేను ఆదిత్యకి నాకు గతం గుర్తుకు వచ్చిందని చెప్పేస్తాను జీవన అని ఇక హడావిడిగా ఆదిత్య రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడు ఆదిత్య ఒంటరిగా ఉంటాడు. వెంటనే ఆదిత్య రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య వెంటనే అలేఖ్యని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి దివ్య ఎందుకు ఇలా వచ్చావు, మీ అక్క ఇంట్లో లేదు అని ఇక ఆదిత్య చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య మాత్రం నేను అక్క కోసం రాలేదు, నేను ఆనంది అక్క కోసం రాలేదు, నేను నీ కోసం వచ్చాను అని అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక అటుగా చైతన్య వెళ్తూ ఉంటాడు. అదే సమయంలో ఇక ఆదిత్యతో అలేఖ్య మాట్లాడడం గమనిస్తాడు. ఇదేంటి ఈ దివ్య ఏంటి అన్నయ్యతో మాట్లాడుతుందేంటి, ఏం మాట్లాడుతుంది అని ఇక అలాగే డోర్ దగ్గర చాటుగా ఉండి వింటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే వెంటనే ఆదిత్య అని అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇదేంటి నా పేరు ఆదిత్య అని ఎలా తెలుసు ఇక అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందా అని ఇక ఆదిత్య టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే, ఆదిత్య నేను మాట్లాడేది నిజమే, నాకు గతం గుర్తుకు వచ్చింది. ఇక నువ్వు నా ఆదిత్యవని, నేను నీ కోసం నేను వెతుకుతూ ఇక నేను అమ్మా నాన్నలు చేసిన పెళ్ళి వద్దని ఇక వాళ్ళ నుండి దూరంగా వెళ్ళి వచ్చాను పెళ్లి పీటల నుంచి నీ కోసం. నువ్వు నా కోసం అలాగే ఉంటావని అనుకున్నాను, కానీ నువ్వు ఆనంది అక్కని పెళ్లి చేసుకున్నావు, నన్ను మర్చిపోయావని నాకు అనిపిస్తుంది. నేను నీ కోసం ఇంతగా ఇన్ని రోజులు వెయిట్ చేశాను, కానీ నువ్వు మాత్రం నా కోసం ఒక రోజు కూడా వెయిట్ చేయలేదు. అలాంటిది నా మీద నీకు ప్రేమ లేదా చెప్పు. నేను నిన్ను మాత్రం వదిలిపెట్టను ఆదిత్య, నువ్వు నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నిన్ను నీ కోసం నేను వచ్చి అమ్మ నాన్నలు వద్దనుకొని వచ్చాను కాబట్టి నువ్వు నాకు ఇక వస్తూ ఉండగా యాక్సిడెంట్ కావడం, నేను గతాన్ని మర్చిపోవడం, తిరిగి గతం గుర్తుకు వచ్చాక ఇక నేను నీ దగ్గరే ఉండడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఇక నేను కోరుకున్న విధంగా నువ్వు నా మెడలో తాళి కట్టాలి. ఇక ఆ విధంగానైతేనే నేను సంతోషంగా ఉండగలను ఆదిత్య. ఇక నేను ఎప్పటికీ నీతోనే ఉండాలనుకుంటున్నాను, ఇక నీతోనే బ్రతకాలనుకుంటున్నాను అని అలేఖ్య ఆదిత్యతో అంటూ ఉంటుంది. ఆదిత్య అప్పుడే షాక్ అయిపోతాడు. ఇక ఏంటి ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. అవును ఆదిత్య, నేను మాట్లాడేది నిజం, నువ్వు వెంటనే నా మెడలో తాళి కట్టాలి అని ఇక అలేఖ్య అయితే అక్కడే ఉన్న తాళిబొట్టుని తీసుకువచ్చి ఇక ఆదిత్యకి ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆ తాళిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య, నువ్వు చూస్తున్నది నిజమే కదా, నేను ఆనందిని పెళ్లి చేసుకున్నాను, మళ్ళీ నీ మెడలో తాళి ఎట్లా కట్టాలి అని ఇక ఆదిత్య అలేఖ్యని అంటూ ఉంటాడు. అప్పుడే చైతన్య చాటుగా చూస్తూ ఉంటాడు కదా, ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఆనంది ఆ వదినని పెళ్లి చేసుకున్నాడు అన్నయ్య, కానీ ఇక అన్నయ్య ఇంతకు ముందుకే ఒక అమ్మాయిని ప్రేమించిన మాట నిజమే, కానీ తనని మర్చిపోతున్నాడు అనుకునే సమయంలోనే తనే ఇంటికి రావడం ఏంటి, ఇక అన్నయ్యని మళ్ళీ పెళ్లి చేసుకోమనడం ఏంటి? లేదు, ఆనంది వదినకి ఇక తనకి బాధ కలిగించవద్దు, ఆనంది వదినని బాధ పెట్టాలనుకోవద్దు, ఎందుకంటే ఆనంది వదిన ఎంతగానో నా కుటుంబం కోసం చేసింది. ఆనంది వదినే లేకపోతే ఈరోజు అన్నయ్య నడిచేవాడే కాదు. అలాంటిది ఇప్పుడు ఈ అలేఖ్యని అన్నయ్య పెళ్లి చేసుకుంటే ఆనంది వదిన జీవితం ఏమైపోతుంది? లేదు, ఇలా జరగకూడదు, ఎలాగైనా ఇక ఈ అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించేయాలి. అన్నయ్య తన మెడలో తాళి కట్టొద్దు, ఇక తనని ఇక నుంచి పంపించేస్తేనే ఆనంది వదినతో అన్నయ్య సంతోషంగా ఉంటాడు. అన్నయ్యకి ఇప్పుడిప్పుడే ఆనంది వదినపై ప్రేమ కలుగుతుంది. తను రాసిన అగ్రిమెంట్ కూడా చింపేశాడు అంటే ఆనంది వదినపై అన్నయ్యకి ప్రేమ పుడుతుంది. ఇక ఇదే సమయంలో ఈ అలేఖ్య ఇలా చేయడం ఏంటి? లేదు, తనని వాళ్ళిద్దరి మధ్యలో ఉండనివ్వకూడదు, వెంటనే తనని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఏదో ఒకటి చేసి పంపించేయాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్య తాళిబొట్టు చూపించి ఇక తన మెడలో కట్టమంటుంది కదా. ఇక ఆదిత్య మాత్రం అలేఖ్య నేను చెప్తున్నాను విను, నేను ఆనంది మెడలో తాళి కట్టాను, మళ్ళీ నీ మెడలో తాళి కట్టి ఇక ఆనందికి ద్రోహం చేయలేను. నువ్వు నీ జీవితాన్ని ఇక మీ అమ్మా నాన్నలు చూసిన పెళ్లి చేసుకుని సంతోషంగా బ్రతుకు, ఇక నన్ను వదిలేసి వెళ్ళిపో అలేఖ్య, ఇక నీకు ద్రోహం చేయలేను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు అలేఖ్య, లేదా ఆదిత్య, నేను నిన్ను నీతోనే బ్రతుకుదామని అనుకుంటున్నాను, ఇక ఇన్ని రోజుల నుంచి నీకోసమే నేను ఎదురు చూశాను, అలాంటిది నన్ను వేరే పెళ్ళి చేసుకోమనడం ఏంటి? లేదు, నువ్వు నా మెడలో తాళి కట్టి తీరవలసిందే అని ఇక అలేఖ్య ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య మాత్రం ఇక అలేఖ్య, నేను ఒక విషయం ఆలోచించాక నీకు ఏదైతే నిర్ణయం చెప్తాను, కానీ అప్పటి వరకు నన్ను ఫోర్స్ చేయకూడదు, ఇక ఈ తాళి కట్టేవని బలవంతం చేయకూడదు అని ఇక ఆదిత్య చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలేఖ్య మాత్రం, ఆదిత్య నిన్ను వదిలిపెట్టను, నిన్ను నేను పెళ్లి చేసుకునే తీరుతాను, ఇక నువ్వు నా మెడలో తాళి కట్టేలా నేను చేసుకుంటాను అని ఇక అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, లేదా అలేఖ్య, నువ్వు నీ మెడలో ఇక మా అన్నయ్య తాళి కట్టడు, ఎప్పటికీ తాళి కట్టడు, మా అన్నయ్య ఆనంది వదినకే సొంతం, ఆనంది వదిన సీత లాంటి ఆనంది వదినని మా అన్నయ్య ఎప్పుడూ విడిచిపోడు, కాబట్టి మా వదిననే ఇక మా అన్నయ్యతో జీవితాంతం కలకాలం తోడుగా ఉంటుంది ఇక అని అంటూ ఉంటూ అంటూ ఇక చైతన్య అయితే వెంటనే తనకి బుద్ధి చెప్పాలి, తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేయాలి అని చైతన్య అనుకుంటూ వెంటనే ఇక అలేఖ్య ఆదిత్య రూమ్లో ఆదిత్య వెళ్ళిపోయాక నిల్చొని ఉంటుంది కదా, వెంటనే అలేఖ్య దగ్గరికి వచ్చి, నువ్వు ఈ గదిలో ఏం చేస్తున్నావు, ఇది మా అన్నయ్య వదినల గది కదా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య మాత్రం ఊరికే వచ్చాను అని అంటూ ఉంటుంది. లేదు, నేను అంతా విన్నాను, నువ్వు మా అన్నయ్యని ప్రేమించావని, ఇక మా అన్నయ్య కూడా నిన్ను ప్రేమించాడని తెలిసిపోయింది. కానీ మా అన్నయ్య మనసులో ఇప్పుడు మా వదినకి మాత్రమే చోటు ఉంది, మా వదినే మా అన్నయ్యకి ఎప్పటికీ జీవితాంతం తోడుగా ఉంటుంది. నువ్వు మా అన్నయ్యని బలవంతం చేయకు, మా అన్నయ్యని నీ తాళి కట్టమని బలవంతం చేయకు, మా వదిన గురించి నీకు తెలుసు కదా, నీకు కూడా ఎంతో చేసింది, అలాంటి మా వదినకి ద్రోహం చేయాలని ఎలా అనుకుంటున్నావు? ఇప్పుడిప్పుడే మా అన్నయ్య మా వదినపై ప్రేమ చూపిస్తున్నాడు, అలాంటిది నువ్వు మా అన్నయ్య మనసు మార్చాలని ప్రయత్నించకు అని ఇక చైతన్య అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అలేఖ్యకైతే. అప్పుడే అలేఖ్య, నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు? ఆదిని నేను ప్రాణంగా ప్రేమించాను, తన కోసమే ఇన్ని రోజులు ఎదురు చూశాను, తన కోసమే నేను పెళ్లిపీటల నుంచి వచ్చాను, అలాంటిది నన్ను ఆదిత్యని మర్చిపోమని ఎలా చెప్తున్నావు అని ఇక చైతన్యతో అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే అలేఖ్య ఇక అలేఖ్య చెంప పలగొడతాడు ఇక చైతన్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నన్నెందుకు కొడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడు నిన్ను కొట్టడం కాదు, నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, ముందుగా నిన్ను ఇంట్లో నుంచి పంపించే ప్రయత్నం చేస్తాను, నువ్వు ఇంట్లో ఉంటే మా అన్నయ్య మనసు మారుతుంది, నువ్వు మార్చుతావు నాకు తెలుసు అని ఇక చైతన్య అయితే చాలా ఆవేశంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలేఖ్య మాత్రం ఇక నేను ఆదిత్యని ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వదిలిపెట్టను అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య మాత్రం వెంటనే నేనేం చేయాలి, ఇప్పుడు ఈ ఇంట్లో నుంచి ఈ అలేఖ్యని ఎలా పంపించాలి, ఎలాగైనా ఈ ఇంట్లో నుంచి పంపించేసి మా అన్నయ్య మా వదిన సంతోషంగా ఉండేలా చేయాలి, వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎల్లకాలం సంతోషంగా ఉండేలా చేయాలి, ఏం చేయాలి అని చైతన్య ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇక చైతన్య ఇక అలేఖ్య గురించి తెలుసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య ఇక తల్లిదండ్రుల గురించి తన ఊరు గురించి తెలిసిపోతుంది చైతన్యకైతే. వెంటనే అలేఖ్య ఇక ఇంటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక చైతన్యని చూసి అలేఖ్య తల్లిదండ్రులు ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని ఇక అంటూ ఉంటాడు. ఇక మీ కూతురు గురించి నాకు తెలుసు, ఇన్ని రోజులు మీరు మీ కూతురు కోసం వెతుకుతున్నారని తెలుసు, ఇక మీ కూతురు మా అన్నయ్యని ప్రేమించిందని, ఇక మా అన్నయ్య కోసం పెళ్లిపీటల నుంచి వెళ్ళొచ్చింది అని ఇక చెప్పగానే ఇక అలేఖ్య తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. అప్పుడే ఇక ఏంటి బాబు, మా కూతురు మీ దగ్గరే ఉందా, ఆదిత్య కోసం వచ్చిందా అని ఇక అంటూ ఉంటారు. అవును, ఆదిత్య అన్నయ్య కోసమే వచ్చింది, కానీ ఇప్పుడు మా అన్నయ్యకి పెళ్ళి అయిపోయింది, మా అన్నయ్య తన భార్యతో సంతోషంగా ఉంటున్నాడు, కాబట్టి మీ కూతుర్ని మీరు మీ ఇంటికి తీసుకువచ్చేయండి, లేకపోతే మా అన్నయ్య మా వదిన తన వల్ల దూరమైపోతారు, తనని ఎంత తొందరగా మీ ఇంటికి తీసుకువస్తే అంత మంచిది అని ఇక చైతన్య అయితే ఇక అలేఖ్య తల్లిదండ్రులకి చెప్తాడు. వెంటనే అలేఖ్య తండ్రి అయితే నేను కూడా వస్తాను బాబు మీ ఇంటికి, నా కూతుర్ని నా ఇంటికి తీసుకువస్తాను అని ఇక అలేఖ్య తండ్రి అయితే ఇక చైతన్యతో ఇక సునంద ఇంటికి అయితే వస్తాడు. అప్పుడే ఇక చైతన్య అయితే దివ్య దివ్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే హాల్లోకి ఆనంది, ఆదిత్య, ఇక సునంద, శశికాంత్ అందరూ వస్తారు. జీవన కూడా వస్తుంది. అప్పుడే ఇక దివ్య దివ్య అని అరుస్తూ ఉండగా ఇక సునంద ఏంట్రా ఏం జరిగిందిరా అని అంటూ ఉంటుంది. మమ్మీ, దివ్య కోసం తన తండ్రి వచ్చాడు, ఇక తను తీసుకువెళ్ళడానికి వచ్చాడు అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. అప్పుడే శశికాంత్, సునంద మంచి సమయమే వచ్చింది, ఇప్పుడు అలేఖ్య తల్లి తండ్రి వచ్చాడంట, ఇక తనని ఇంట్లో నుంచి తీసుకువెళ్ళమని చెప్పాలి అని ఇక శశికాంత్ సునంద కూడా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక దివ్య అయితే కిందికి వస్తుంది. ఇక తనని చూసి తన తండ్రి, అమ్మా అలేఖ్య ఎలా ఉన్నావమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళావో అని మేము ఎన్ని రోజులు ఎన్నో బాధలు పడ్డాము, మీకోసం వెతకని చోటు లేదు అని ఇక అంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్యని చూసి ఇక చైతన్య చాలా సంతోషపడతాడు. అప్పుడు ఇక అలేఖ్య మాత్రం ఇదంతా నువ్వే చేశావు, నాకు తెలుసు, ఇంటి నుంచి దూరం చేయడానికి నువ్వే చేశావు అని ఇక అలేఖ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నువ్వు ఇప్పటికైనా ఆదిత్యని మర్చిపోయి నాతో ఇంటికి రా అని ఇక చాటుగా తీసుకువెళ్ళి తన తండ్రి చెప్పగానే ఇక అలేఖ్య లేదు నాన్న, నేను ఇంటి వదిలే ఎక్కడికి రాను అని అనగానే ఇక అలేఖ్య తండ్రి కూడా చెంప పలగొట్టి అర్థమవుతుందా నీకు, ఆదిత్యకి పెళ్లి జరిగిపోయింది, తను ఒక భార్యతో సంతోషంగా ఉంటున్నాడు, కాబట్టి వాళ్ళ మధ్యలో వెళ్ళి నువ్వు వాళ్ళని బాధ పెట్టి నువ్వు బాధపడడం మంచిది కాదు, పద వెళ్దాం అని ఇక అలేఖ్యనైతే తన తండ్రి ఇక సునంద ఇంట్లో నుంచి ఆదిత్యకి అయితే దూరం చేశాడు. ఇక ఆదిత్య ఆనందిలైతే సంతోషంగా ఉండేలా ఇక చైతన్య అయితే చేశాడు. ఈ విధంగానైతే చైతన్య ఆదిత్యని ఇక ఆనందిని సంతోషంగా ఉండేటట్లు అలేఖ్యని దూరం చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.